అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఆ రోజు భీష్మ ఏకాదశి కదా. ఇంకా నేను ఆ రోజే డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. దేవుడి గది మొత్తం అంతా దేవుడి గది అంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజే మేము ఏడు శనివారాలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ వారం స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి, ఇంకా ఆ రోజు మంచి రోజు కదా అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే దేవుడి గది డీప్ క్లీనింగ్ అది లేకపోతే తెల్లవారుజామునే బయలుదేరిపోదాం అనుకున్నాం గుడికి. కానీ దేవుడి గది డీప్ క్లీనింగ్ అది చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అవుతుంది కదా. అందులో మాఘమాసం కూడా, ఇంకా శనివారం పూజ అది చేసుకుని వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే ముందు దేవుడి గది అంతా క్లీన్ చేసుకున్నానండి. నేనైతే దాదాపుగా మూడు గంటలకు లేచాను అనమాట. ఇంకా ముందే లేచాను, కానీ కొంచెం బద్దకం తీర్చుకొని అప్పుడు పని స్టార్ట్ చేసే టైంకి మూడు అయిందనమాట. పావు తక్కువ మూడు గంటలకు లేచాను. అలా కూర్చుని కూర్చుని కునుపాట్లు పడి మూడు గంటలకి లేచి ఇంకా పని చేయడం స్టార్ట్ చేశాను అనమాట. లోపల బయట అంతా క్లీన్ చేసుకునేటప్పటికి అరగంట టైం పట్టింది. తర్వాత నేను ఫ్రెష్ అయ్యి లోపలికి వచ్చే టైంకి ఒక పావు గంట అనమాట. అంటే పావు తక్కువ నాలుగు గంటలకి నేను డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే దేవుడి గది అంతా శుభ్రం చేసుకోవడం స్టార్ట్ చేశాను. దేవుడి పటాల దగ్గర నుంచి మొత్తం దేవుడి దగ్గర దేవుడి గదిలో ఉన్న వస్తువులన్నీ శుభ్రం చేసుకుంటాను. ఇంక దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకుని ఫస్ట్ అయితే బొట్లు అవి పెట్టేసుకుని రెడీ పెట్టుకున్నాను. తర్వాత దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకొని ఇంకా దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని పూజ చేసుకోవడానికి అంతా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా పరమాన్నం అయితే చేస్తున్నాను అనమాట. ఆ రోజు శనివారం మాఘమాసం కూడా కదండి, అందులో భీష్మ ఏకాదశి ఇంకా చాలా మంచి రోజు. అందుకని చెప్పి నేను మాఘమాసంలో నాలుగు వారాలు కూడా పరమాన్నం అయితే చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటాను. ఇంకా అదే విధిగా పరమాన్నం అయితే ఒక పక్క ఉడుకుతుంది, ఇంకో పక్క ఏడు శనివారాలు స్టార్ట్ చేశాను. ఇది ఫస్ట్ వారం అని చెప్పాను కదండి. పిండి దీపాలు అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. వీడియో నేను షార్ట్లో పెట్టినప్పుడు చాలామంది అక్క పిండి దీపాలు ఎలా తయారు చేసుకుంటారు, ఏడు వారాలు ఎలా చేసుకుంటారు, పూజా విధానం చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నేనైతే పెద్ద ప్రత్యేకంగా హడావిడి చేస్తూ ఏం చేయనండి. నార్మల్గా మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా అలాగే చేసుకుంటాను. దాంట్లో మాఘమాసం ఇంకా ఏడు శనివారాలు మనం చేసుకుంటున్నాం కాబట్టి ఏదో ఒక ప్రసాదం నైవేద్యంగా పెట్టుకొని ఏడు పిండి దీపాలు తయారు చేసుకుని దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. తర్వాత వాడపల్లి వెంకన్నబాబు గుడికి వెళ్ళి అక్కడ ఏడు ప్రదక్షిణాలు చేసి ఆ స్వామి దర్శనం చేసుకుని అయితే ఇంటికి వస్తున్నామండి. అంతే నేను చేసుకునే పూజ. నేను స్పెషల్గా అంటూ ఇలాగా అలాగా అని ఎక్కువ హడావిడైతే చేయను అనమాట. నార్మల్గా మనం పూజ చేసుకుంటాం కదా డైలీ, అలాగే కాకపోతే మనం స్వామివారికి ఏదైనా నైవేద్యం పెట్టుకుని ఏడు పిండి దీపాలు వెలిగించుకుని వెళ్ళాలి అంటే వాడపల్లి వెంకన్నబాబు గుడికి వెళ్ళి అక్కడ కూడా మొక్కు తీర్చుకోవచ్చు. లేదు మాకు దూరం అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న వెంకన్నబాబు గుడికి ఏ గుడికైనా వెళ్ళి ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా వెళ్ళాలి మేము వాడపల్లి వస్తామనుకుంటే అక్కడికి కూడా వచ్చి మీ మొక్కు అయితే తీర్చుకోవచ్చు. చాలా దూరం నుంచే వస్తున్నారు, వైజాగ్ నుంచి అటు సైడ్ నుంచి చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు అక్కడికి గుడికి. మీకు రావాలి అనుకుంటే అక్కడికే వచ్చి మొక్కు అయితే తీర్చుకోవచ్చండి. మేమైతే కంపల్సరీ ఏడు వారాలు కూడా వాడపల్లి వెళ్ళి అక్కడే మొక్కు తీర్చుకుంటామన్నమాట. ఇంట్లో అయితే కంపల్సరీ ఇలాగే పూజ చేసుకుంటానండి. నేను రెండు సంవత్సరాలు అయితే చేశాను ఇలాగ ఏడు వారాలు. రెండు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా చేద్దాము అంటే ఏదో కోరిక కోరుకునో ఏదో జరగాలి అనో కాదండి, నార్మల్గా ఓపికన్నన్నాళ్ళు వెళ్ళొచ్చు. తర్వాత ఎలాగో ఇంట్లోనే కదా కూర్చుంటాం కృష్ణారామ అనుకుంటూ ఓపిక ఉన్నప్పుడే అలా నాలుగు చోట్లకు తిరిగి దైవ దర్శనం చేసుకుంటే మంచిది కదా అని చెప్పి అంతే అనమాట. అంతకుమించి కారణం అయితే ఏం లేదు. ఫస్ట్ రెండు సంవత్సరాలు మాత్రం మా లక్కోడు కోసం మొక్కు మొక్కుకొని వెళ్ళానండి. ఈ సంవత్సరం అయితే మొక్కు అని ఏం లేదు, నార్మల్గా వెళ్తున్నానంతే. ఓపికండగా వెళ్ళాలి, నాలుగు చోట్లకి తిరగాలి అని చెప్పి అంతే. ఏదో దేవుడు కొంచెం ఆరోగ్యాన్ని, సమస్యలను ఎదుర్కొనే మనోధైర్యాన్ని ప్రసాదిస్తే చాలు. ఆరోగ్యం ఉందనుకోండి ఏ కాయ కష్టం చేసుకొని అలా మనం మన కుటుంబాన్ని పోషించుకోవచ్చు. మా హస్బెండ్కి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే చాలు, నా పిల్లలకి వాళ్ళు బాగుంటే ఆటోమేటిక్గా నేను కూడా బాగుంటాను. మళ్ళీ దీంట్లో కూడా తప్పులు వెతికి తప్పుగా అర్థం చేసుకుని తప్పు తప్పుగా కామెంట్లు పెట్టకండి. ఏంటి అంటే నేను నార్మల్గా తీస్తున్నాను వీడియోస్ అంతే. దీంట్లో మరి తప్పు ఏం కనిపిస్తుందో అర్థం కావట్లేదు. కానీ పూజ చేసుకోవడం కూడా ఒక విధంగా తప్పు అయిపోతుంది వాళ్ళు కొంతమందికి, అందరికీ కాదు చెప్తున్నాను. మళ్ళీ మిమ్మల్ని చూసే నేర్చుకోవాలా, మీ పూజలు చూసే నేర్చుకోవాలా, మీ వీడియోస్ చూసే వాళ్ళకి కూడా పనేమి లేదు మిమ్మల్ని అడుగుతున్నారు అన్నట్టుగా కామెంట్లు పెడుతున్నారు. నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. నేనైతే నార్మల్గా సింపుల్గా ఏ హడావిడి లేకుండా ఇంట్లో నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటానండి నేను. ఏ హడావిడి చేసేసుకొని ఇలాగే చేసుకోవాలి, ఈ నియమ నిబంధనలే పాటించాలి అని ఏ పూజలోనూ ఎప్పుడు కూడా నేను ఎవరికీ చెప్పను. పూజా విధానం కూడా చెప్పను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు. అలా అని మనం ఇలాగే చేసుకోవాలంటే ఒక్కొక్క వీడియో ఇప్పుడు యూట్యూబ్లో కూడా చూడనండి నేను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. అన్నీ చూసి మనం కన్ఫ్యూజ్ అయ్యే కన్నా మన ఇంట్లో పద్ధతిని మనం ఫస్ట్ నుంచి ఎలా చేసుకున్నామో ఆ పద్ధతిని ఫాలో అవుతూ చేస్తేనే బెటర్ కదా అని చెప్పి నేను ఎప్పుడు కూడా నార్మల్గానే చేసుకుంటాను. నేను చేసుకునే పూజలోనే చిన్న చిన్న మార్పులు చేసుకుంటాను. అది కూడా మన యూట్యూబ్లో కొంచెం పెద్దవాళ్ళు చెప్పే ఛానల్స్ ఉంటాయి కదా, హేమలత గారు ఉంటారు కదా, నండూరి హేమలత గారు, గోవింద సేవ ఇలాంటి వాళ్ళు, చిర్రావూరి గారు, ఇలాంటి వాళ్ళ ఛానల్స్లో కొంచెం దాంట్లో మనం ఈ పూజ నార్మల్ పూజ కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం తెలిసి తెలియక, అవి మార్చుకుంటూ ఉంటానన్నమాట. అంతేగాని నా స్తోమతకు మించి ఖర్చు పెట్టేది చేసుకోనండి, నార్మల్గానే చేసుకుంటాను. దీంట్లో కూడా కొంతమంది తప్పులు ఎతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తున్నాను. మెయిన్ పాయింట్ వచ్చేసి చాలామంది పిండి దీపాలు ఎలా పెట్టుకోవాలక్క అని అడుగుతున్నారు. పిండి దీపాలు చాలా ఈజీ అండి. నైట్ బియ్యం ఉంటాయి కదా, అవి కడిగి పెట్టేసుకోండి. ఒక గ్లాస్ బియ్యం మీకు పిండి ఏడు దీపాలకి ఒక గ్లాస్ బియ్యం అయితే సరిపోతాయి. ఒక గ్లాస్ బియ్యం శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకోండి. నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఉదయం శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ వాడే వరకు చిల్లులు బుట్ట ఉంటుంది కదా, చిల్లులు బుట్టలో వేసేసుకొని నీళ్ళు వాడిపోయిన తర్వాత ఒక పావు గంట మనం లేచిన వెంటనే బ్రష్ చేసేసి ఆ బియ్యం కడిగేసుకుని వాడేసుకున్నాం అనుకోండి, మన పూజ టైంకి బియ్యం అయితే వాడిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా వాడిపోయిన బియ్యాన్ని మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే పిండి తయారవుతుంది. మీరు అలా కాదు, ఇంట్లో వరిపిండి ఉంది, ఇంట్లో ఆడించుకున్న పిండి ఉందంటే దాంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను అనమాట. నైట్ బియ్యం కడిగేసి పెట్టుకున్న తర్వాత ఉదయం పిండి మిక్సీలో పట్టేసుకుని దాంతోనే పిండి దీపాలు అయితే పెట్టుకుంటాను. ఆ పిండిలో మెత్తగా పట్టుకున్న పిండిలో కొంచెం ఆవు నెయ్యి, ఆవు పాలు, ఇంకా బెల్లం వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. గట్టిగా ముద్ద అవుతుంది కదండి, ఆవు పాలు చూసుకుంటూ వేసుకోండి, ఎక్కువైపోయినాయి అనుకోండి మళ్ళీ దీపం తయారు చేసుకోవడానికి అవ్వదన్నమాట. గట్టిగా ముద్దలాగా చేసుకోండి. అలా ముద్దలా చేసుకునేదాన్ని ఇప్పుడు చాలామంది పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలో యూట్యూబ్లో కొడుతుంటే వచ్చేస్తున్నాయి. గ్లాస్లో పెట్టేసి ముద్ద అలా చేసుకుంటున్నారు, కానీ నాకు అదంతా కరెక్ట్ అనిపించలేదు. కొంచెం క్రాక్స్ వస్తున్నాయి అన్నమాట దీపానికి. క్రాక్స్ రాకూడదు దీపానికి, పిండి దీపానికి. అందుకని చెప్పి చేత్తోనే చుట్టూరు నొక్కుకుంటూ నేను దీపాలు అయితే తయారు చేసుకున్నాను. అది కూడా కొంచెం అలవాటు ఉండాలేమో, నేను ఎప్పుడు చేసుకోలేదు అలాగా. గ్లాసులోని గిన్నెలోని పెట్టుకొని నార్మల్గా చేత్తోనే చేసేసుకుంటాను, అదే అలవాటు. ఈసారి ట్రై చేశాను కానీ కొంచెం క్రాక్ వచ్చినట్టు అనిపించి మళ్ళీ చేత్తోనే చే తయారు చేసుకున్నాను పిండి దీపాలన్నీ కూడా. ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము, ప్రసాదం కూడా కంప్లీట్ అయ్యింది. గోవిందనామాలు చదువుకుని మా హస్బెండ్ నేను కూడా ఏడు దీపాలు వెలిగించుకొని గోవిందుడికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. పిల్లలు కూడా స్నానం చేసి రెడీగా ఉన్నారనమాట. మళ్ళీ మేము ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాతే మేము ఇంట్లోంచి బయలుదేరామండి. మా పూజ కరెక్ట్గా ఆరున్నరకి అయిపోయిందనమాట. మేము ఏడున్నర దుర్ముహూర్తం దాటిన తర్వాత బయలుదేరాము, శనివారం కదా. కరెక్ట్గా ఏడు నలభైకి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేటప్పటికి పది అయిందనమాట. ఇంకా వెళ్ళిన వెంటనే మళ్ళీ గోదావరి స్నానం చేద్దాం కదా, మాఘమాసం కదా అని చెప్పి మేమైతే మా హస్బెండ్ మా వాడు గుళ్ళు ఇచ్చేసారనమాట మొక్కుబడి కోసం. అందులో ఏడు శనివారాలు స్టార్ట్ చేసిన మొదటి శనివారం మేమైతే కంపల్సరీ గుళ్ళు మా హస్బెండ్ మా వాడు గుండిచ్చేసి తర్వాత గోదావరి స్నానం చేసి అప్పటి నుంచి స్టార్ట్ చేస్తాము. అలాగే అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ఇంకా ఈసారి కూడా అలాగే చేసాము. వెళ్ళిన వెంటనే ముందైతే మా హస్బెండ్ మా వాడు తలనీలాలు ఇచ్చేసిన తర్వాత గోదావరి స్నానం చేసేసి మేమైతే ఏడు ప్రదక్షిణాలు తిరగడానికి గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గరకు వచ్చే టైంకి కరెక్ట్గా పదకొండున్నర అయిందండి. అప్పుడు స్టార్ట్ చేసాము. కరెక్ట్గా గంట పట్టిందనమాట, పన్నెండున్నర అయింది ఏడు ప్రదక్షిణాలు పూర్తయ్యేటప్పటికి. అప్పుడు లైన్లో వెళ్తే కరెక్ట్గా నాలుగున్నరకి పావు తక్కువ ఐదు గంటలకి మేము బయటకు వచ్చామన్నమాట. దర్శనం అయ్యి నాలుగు పావుకి మాకు దర్శనం అయింది. కొంతసేపు అలా కూర్చుని బయటకు వచ్చే టైంకి కరెక్ట్గా పావు తక్కువ ఐదు అయిందనమాట. చాలా టైం పట్టేసిందండి. దాదాపుగా నాలుగు గంటలు లైన్లోనే ఉండిపోయాం. అందులో ఆ రోజు భీష్మ ఏకాదశి కదా, చాలా జనం ఉన్నారు. డేరింగ్ డాషింగ్గానే వెళ్ళాం మేము. వెళ్ళేటప్పుడు కూడా తెల్లవారుజామున వెళ్ళిపోతే కొంచెం దర్శనం త్వరగా అవును. కానీ మేము ఇంట్లో పూజ చేసుకోవడం, ఇళ్ళ దేవుడి గదంతా డీప్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయింది. తెల్లవారిన తర్వాత రావడంతో గుళ్ళు అది ఇవ్వడం, ఇంకా గోదావరి స్నానం చేయడం అలా లేట్ అయిపోయిందనమాట. ఈ దర్శనం మాత్రం చాలా బాగా అయింది. అక్కడ దర్శనంతో పాటు మన ఫాలోవర్స్ ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కనిపించారండి. దాదాపుగా అరవై మంది కనిపించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళతో మాట్లాడుతుంటే. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. నిజంగా ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నారండి మా లక్కోడితో నాతో. మా లక్కోడు అంటే అమ్మో చాలా ఫేమస్ అయిపోయాడు అనిపించింది మాకైతే. చాలా హ్యాపీగా ఆనందంగా వచ్చాం. వాళ్ళని అక్కడ కలిసిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చామన్నమాట. చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని అని చెప్పి. ఇంకా మేము బయటకు వచ్చిన వెంటనే భోజనాల సెక్షన్లోకి వెళ్ళిపోయామండి. అప్పటికే ఐదు అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి బయలుదేరే టైంకి కరెక్ట్గా ఐదున్నర అయింది. ఇంటికి వచ్చే టైంకి ఏడున్నర అయిందనమాట. మళ్ళీ త్వర త్వరగా స్నానాలు అవి చేసేసి ద్రాక్షారామలో భీమేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. ఆ రోజు సాయంత్రమే ప్రతి సంవత్సరం కళ్యాణానికి అయితే వెళ్తాము. ఆ రోజు ఉదయం నుంచి టైర్డ్గా ఉన్నా సరే కళ్యాణానికి వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పి త్వర త్వరగా పనులన్నీ చేసేసుకొని ఇంటికి వచ్చాక మళ్ళీ చుట్టూరు వాకలది తుడుచుకొని పనులన్నీ కంప్లీట్ చేసుకుని నైట్ కళ్యాణానికి అయితే వచ్చామన్నమాట. కళ్యాణం అయ్యేంత వరకు ఉండలేదు కానీ జీలకర్ర బెల్లం పెడతారు కదండి, అప్పటి వరకు ఉండి పన్నెండున్నర అయింది. పిల్లలు బాగా టైర్డ్ అయిపోయారు కదా, అమ్మ నిద్ర వస్తుంది అంటే మేము జీలకర్ర బెల్లం ముహూర్తం అయిపోయిన తర్వాత ఒక అరగంట కూర్చొని ఇంటికైతే బయలుదేరిపోయాము. అక్కడ కూడా చాలా మంది కనిపించారు. భీమేశ్వర స్వామి గుడిలో కూడా లక్కోడి నది ఎత్తుకుని ముద్దులాడారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు మొత్తం మీద. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు. కళ్యాణం కూడా చాలా బాగా జరిగింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.